శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మిమ్మల్ని బట్టి ఈ యొక్క ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత లివ్ విత్ గాడ్ ప్రోగ్రాం చూస్తూ దేవుని యొక్క దీవెనలు పొందుతున్నటువంటి మిమ్మల్ని అందరినీ బట్టి హృదయపూర్వకముగా ప్రతిదినం ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నామని తెలియజేయటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినము కూడా దేవుడు ఏ వాక్యంతో మనలను బలపరచవలనని ఆయన మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనందరము కలిసి ధ్యానించుకొని ఇదిగో మనము ఆదరణ పొందవలనని దేవుడు సిద్ధపరిచున్నాడు. రండి, మనందరం కలిసి ఆ మాటను ధ్యానించుకుందాం. దేవుడి దినాన మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం కీర్తనల గ్రంథం నూట ఇరవై నాలుగో కీర్తన మూడో వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఆయన నీ పాదము తొట్రిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆమేన్. ఇజ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, యాత్రా కీర్తన ఇది. ఇజ్రాయేలీలను కాపాడు దేవుడు ఆయన కునకడట, ఆయన నిద్రపోడట. ఇజ్రాయేలీల దేవుడే మన దేవుడు. అంటే మనలను కాపాడు మన దేవుడు ఆయన కునకడు, ఆయన నిద్రపోడు. ఎందుకు ఆయన కునకడు, ఆయన నిద్రపోడు అని అంటే ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన మనలాంటి శరీరాన్ని కలిగిన వాడు కాడు. ఆయన ఇదిగో ఆయన సింహాసనము ఇదిగో పరలోకమైతే ఇదిగో భూమి ఆయన పాదపీఠము. ఆయన సింహాసనము ఆకాశమైతే భూమి ఆయన యొక్క పాదపీఠం. ప్రియులారా, అంత గొప్పవాడు మన దేవుడు, అంత మహోన్నతుడు మన దేవుడు. ఆయన కునుకు నిద్ర లేనివాడు. మనలను కాపాడడం కొరకు ఆయన కునకడు, ఆయన నిద్రపోడు. ఆయనకు కునుకు, ఆయనకు నిద్రలే లేవు ప్రియులారా. కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడు, మన దేవుడు ఎంత గొప్పవాడు. మన స్నేహితులు అనుకోండి, మన బంధువులు అనుకోండి, మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం వెళ్ళి వాళ్ళని లేపాలి. రాత్రిపూట మనకి ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, అనారోగ్యం వచ్చిందనుకోండి, మనం వెళ్ళి వాళ్ళను లేపితే కానీ వాళ్ళు వచ్చి మనకు సహాయం చేయరు. కానీ మన దేవుడు ఆయన ఎల్లప్పుడూ నీ కొరకు సిద్ధముగా ఉన్నాడు. ఆమేన్. ఆయన ఎల్లప్పుడూ నిన్ను కాపాడడం కొరకు ఇదిగో ఆయన ఇదిగో ఆయన నీతో పాటు ఉన్నాడు. అందుకే కింది మాటలలో చెబుతాడు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను పగలు ఎండ దెబ్బ అయినను ఆయన నీకు తగలకుండా నిన్ను కాపాడతాడట. చూస్తున్నారా, ఇజ్రాయేలీలను దేవుడు అలాగే కాపాడాడు కదా. రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఆయన ఏమయ్యాడో తెలుసా ప్రియులారా? ఇదిగో వారందరినీ ఇదిగో ఆయన కాపాడుతూ వచ్చాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభమై దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఇదిగో వారికి అగ్ని స్తంభమై దేవుడు కాపాడుతూ వచ్చాడు. చక్కటి వెలుతురును, ఎంత వెలుతురు కావాలో అంత వెలుతురును దేవుడు దయచేస్తూ వచ్చాడు. వారిని ఎలా కాపాడాడో చూసారా? వారి పాదరక్షలు అరిగిపోలేదట, వారి బట్టలు మాయలేదట. దేవుడు ఎంత గొప్పవాడు ప్రియులారా. ఇలాంటి మేలులు దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. ఇలాంటి గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఎందుకంటే ఆయన కునుకు నిద్ర లేకుండా నిన్ను కాపాడువాడు. చిన్న చిన్న కష్టాలను చూసి భయపడకండి, చిన్న చిన్న ఇబ్బందులను చూసి అధైర్యం చెందకండి, చిన్న చిన్న అనారోగ్యాలను చూసి అధైర్యం చెందకండి. మన దేవునికి సమస్తము సాధ్యమే, మన దేవునికి అన్నీ సాధ్యమే. ఆయన చేయలేనిదంటూ ఏది లేదు. ఆయన ఇదిగో ఆయన చేయలేనిదంటూ లోకంలో ఏదీ లేదు ప్రియులారా. ఆయన కృప మీకు తోడుగా ఉంది. ఆయన యొక్క తోడు మిమ్మల్ని ఎన్నడూ వదిలి వెళ్ళిపోదు. ఇజ్రాయేలీలను కాపాడిన ఆ కునుకు నిద్ర లేని దేవుడు నిన్ను కూడా ఈ దినాన కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ధైర్యం కలిగి ఉండండి, దేవునిపైన ఆనుకోండి, దేవునిపైన మీ సమస్త సమస్యలను ఉంచండి, దేవుణ్ణి అడగండి కాపాడమని. మీ ప్రార్థన అవసరతలను మాకు కూడా స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్కి పంపించండి. మేము అనేకులం ఇక్కడ మీ కొరకు ప్రార్థించేవారు ఉన్నారు. దైవజనులుగా నేను కూడా సిద్ధంగా ఉన్నాను. మీ గురించి తప్పకుండా ప్రార్థిస్తాం. దేవుడు మీ జీవితాలలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మీ జీవితాలలో కూడా ఉన్నతమైన మహోన్నతమైన కార్యాలు చేయవలనని మనస్ఫూర్తిగా ప్రభువును ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను బట్టి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవానికి స్తోత్రాలు. ఇది నాన్న ఈ మాటలు వింటున్నాను ఈ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇది నా గొప్ప మాటను మా మధ్యకు తీసుకొని వచ్చినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, కునుకు నిద్ర లేకుండా మీరు మమ్మల్ని కాపాడువారు. ఇజ్రాయేలీలను మీరు ఎంత చక్కగా కాపాడారో, రాత్రిని ఆయన వెన్నెల దెబ్బ తగలకుండా, పగలు తండ్రి ఎండ దెబ్బ తగలకుండా వారిని కాపాడిన రీతిగా అయ్యా ఈ దినాన నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని, మీ తోడు దయచేయమని తండ్రి, కునుకు నిద్ర లేకుండా మా కొరకు నాయన మీరు ఎదురు చూస్తున్న మీ ఉన్నతమైన కృపను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ నాయన, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, కష్టాలలో ఇబ్బందులలో ఇరుకులో ఉన్న నీ బిడ్డలందరినీ కాపాడండి నాయన. మీ రక్షణ కవచాన్ని తండ్రి వారికి అనుగ్రహించమని అడుగుచూ ప్రాధేయపడుచున్నాం తండ్రి. ఈ దినాన నీ బిడ్డలు చేయించిన ప్రయాణాలలో, వారు చేయించున్నటువంటి సమస్త పనిబాటలలో నాయన, ప్రణాళికలలో మీ కృపను తోడుగా ఉంచి సిద్ధము చేయమని అయ్యా నాయన, సఫలము చేయమని అడుగుచూ ప్రాధేయపడుచు, మీ సహాయము, మీ తోడు, మీ దీవెనలు, మీ ఆశీర్వాదము, మీ కృప, మీ కరుణ కటాక్షములు నీ బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచు తండ్రి ప్రాధేయపడుచు, మా ప్రభువు ప్రేక్షకుడైన యేసు నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.